మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
చదువులు అయిపోగానే ప్రతి ఒక్కరూ ఉద్యోగాలపై పడతారు. వారు చదివిన చదువులకు ఉద్యోగాలు లభించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. వాటిల్లో భాగంగా రకరకాల ఇంటర్వ్యూలు కూడా హాజరవుతారు. అయితే అక్కడ మనల్ని అడిగే సర్వసాధారణ ప్రశ్నలకు కూడా మనం మన చుట్టూ కాస్తంత పరిశీలించి సమాధానం చెప్పగలిగితే ఉద్యోగం ఖచ్చితంగా మనకు దక్కుతుంది. ఇంటర్వ్యూలకు అటెండ్ అవడం అంటే ఎవరికైనా కొంత బెరుగ్గానే ఉంటుంది. అందులో ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు, సమాధానం చెప్పగలుగుతామా, జాబ్ సాధిస్తామా అని అనుకుంటారు. అయితే నిజానికి ఇంటర్వ్యూలకు వెళ్లేవారికి తమ జాబ్కు సంబంధించిన సబ్జెక్టుపై అవగాహనతో పాటు తమ చుట్టూ ఉన్న పరిసరాలను క్షుణ్ణంగా పరిశీలించగలిగే సునిశిత దృష్టి కూడా ఉండాలి. అలాంటప్పుడే ఎవరైనా ఇంటర్వ్యూ నెగ్గగలుగుతారు, జాబ్ సాధించగలుగుతారు. ఏంటి నమ్మకం లేదా? అయితే ఇంటర్వ్యూకు హాజరైన ఓ అభ్యర్థి తన సునిశిత దృష్టితో జాబ్ ఎలా సాధించాడో ఇప్పుడు చూద్దామా? ఇంటర్వ్యూ జరుగుతున్న గదిలోకి ఓ వ్యక్తి ప్రవేశించాడు. అప్పుడు ఇంటర్వ్యూ ఇలా సాగుతుంది. హెచ్ఆర్, నీ గురించి చెప్పు. అభ్యర్థి తన గురించి చెబుతాడు. హెచ్ఆర్, నేను నీకు వంద రూపాయలిస్తే ఏం చేస్తావు? అభ్యర్థి, ఒక ఎల్ఈడి బల్బు కొంటా. హెచ్ఆర్ ఆసక్తిగా, ఎందుకు? అభ్యర్థి, ఈ గదిలో గోడకు ఉన్న ఎలక్ట్రిక్ హోల్డర్లో బల్బు లేదు, అందులో బల్బు పెడతా. హెచ్ఆర్ ఆశ్చర్యపోతూ ఆ గదిలో ఉన్న బల్బు హోల్డర్ చూస్తాడు. అది ఖాళీగా ఉంటుంది. దీంతో మరింత ఇంప్రెస్ అయ్యి ఆ అభ్యర్థిని ఇంటర్వ్యూలో సెలెక్ట్ చేస్తాడు. కాబట్టి తెలుసుకున్నారుగా సునిశిత దృష్టి అనేది ఎంత ముఖ్యమో. ముఖ్యంగా ఇంటర్వ్యూలకు వెళ్లేవారు ఖచ్చితంగా ఈ విషయంపై దృష్టి సారించాలి. దీంతో ఉద్యోగం వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉంటుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.